Hi friends, good evening. నేనైతే చాయ్ తాగుతున్నా, డబల్ రొట్టె ముక్క తింటున్నా. మా సార్ అయితే చాయ్, పాలు, మళ్ళీ దోశలు అవి ఇవి అయితే తీసుకొచ్చి ఇస్తుండు. నా సేవలు అయితే ఇస్తుండు. మా మేనమామ చనిపోయిన కంచెలు అయితే వీడియోలు చేసుడు లేదు అసలు, ఇక ఏం చేసుడు వీడియోలు చేసుడు లేదు, లైవ్ పెట్టుడు లేదు, ఏది లేదు. పోయొచ్చిన కాంచెలు అయితే ఇక జ్వరం వస్తుంది. ఈసారి పండగ అయితే అంతంత మాత్రమే చేసినాం, ఏదో చేయాలా అని చేసినాం అంతే. ఇంకా మా మేనమామ అయితే జరిగిపోయింది కదా, ఒక మాట అనేటోడంట, మా సాది పెంచిన కో పెళ్ళి చేసిన కోడలే నాతోటి మాట్లాడదా అని అన్నాడంట. ఆ మాటే అన్ తలుసుకుంటేనే బాధ అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఎందుకన్నాడా, ఒకసారి మేము ఎటో ఊరికి వెళ్ళి వస్తుంటే నన్ను బా ఆగి మాట్లాడినా, కానీ నన్ను ఇంటికి రమ్మనిలే అన్న బాధతోటి మేము సపరేట్గా వెళ్ళొచ్చినాం. ఇంకా మే అటంకలు అయితే పోలేదు. ఇంకా సాది పె పెంచి పెళ్ళి చేసిన అమ్మమ్మ తాతయ్య వేరు, మామయ్య కూడా పోయిండు ఆ దేవుడి దగ్గరికి. ఎక్కడున్న వాళ్ళ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా బాబు చచ్చిపోయినప్పుడన్నా నాకు ఇంత బాధ లేదు, కానీ మా మామయ్య ఒక్క మాట అన్నాడు చూడు, నేను సాది పెంచిన కోడలే నాతోటి మాట్లాడదాయి అని అన్న మాటకి నాకు బాధ అవుతుంది. కానీ ఎవరు మాట్లాడకుండా మాట్లాడుకోకుండా ఉండకండి. కానీ మనం మంచిగా మాట్లాడదామా అనుకుంటే వాళ్ళ మనసులో ఏముందో మనం చెప్పలేము కదా. మరి ఒక మాట మాట్లాడితే నేను మాట్లాడకపోయినా ఒకసారి రాకపోయిండు మా ఇంటికి అని నాకైతే బాధ కలిగింది. కానీ ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, పోయిన తర్వాతనే విలువ అర్థమవుతుంది. కానీ నాకు అనిపిస్తుంది ఒక్కసారన్నా పోయి మాట్లాడరాపోతే అని, మామయ్యని చూసి రాకపోతే అని నాకు బాధ కలుగుతుంది. ఇప్పుడు బాబు చచ్చిపోయినప్పుడన్నా నాకు బాధ లేదు. మరి ఎందుకు జ్వరం వస్తుందో ఏమో, కానీ జ్వరం అయితే వస్తుంది. ఇంకా నిన్ననే హాస్పిటల్ పోయినా, ఇంకా ట్యాబ్లెట్లు సిరప్లు ఇట్లా ఇచ్చారు. ఇంకా వస్తుంది జ్వరం, పోతుంది. షాప్ అయితే తీయట్లేదు, షాప్ ఎప్పుడు తీసుడో ఏమో. ఇంకా వీడియోలు కూడా చక్కగా తీయట్లేదు, లైవ్ పెట్టట్లేదు, వీడియోలు తీయట్లేదు, ఏం లేదు. ఇక ఇంట్లో పని కూడా చేతనైతలేదు. మా సారు మా చిన్నోడే చేస్తుండు. ఇంకా మీరు అందరు కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? బాయ్ మరి. ఎక్కడున్నా మా మామయ్య, మా తాతయ్య, మా అమ్మ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.